మార్కోపోలో భారతదేశం గురించి నలుమూలలా ప్రకటించిన గొప్పతనం, ప్రతిభా, ప్రజ్ఞాపాటవాలన్నీ విఠలాచార్య కథలేనని అంగీకరించవలసి వస్తుంది. మరి దానికి మీరు సిద్ధమేనా మేడం? అనవసరంగా మార్కోపోలోని కదిపి మీరు ఇరకాటంలో పడ్డారు చూసారా? మార్కోపోలో అవసరం మాకు కాదు, మీకు ఉంది. ఎందుకంటే మార్కోపోలో తోమా కంటే ఎక్కువ భారతదేశం గొప్పదనాన్ని గురించి చెప్పాడు. కాబట్టి అతని మాటల్ని సమర్థిస్తారా, తిరస్కరిస్తారా మీరు తేల్చుకోవాల్సిన విషయం అంటుంది. మార్కోపోలో తోమా కంటే ఎక్కువ భారతదేశం గొప్పదనాన్ని గురించి చెప్పాడు. మార్కోపోలో అవసరం మాకు కాదు, మీకు ఉంది. ఈ రెండు వాక్యాలు చూడండి. మార్కోపోలో భారతదేశాన్ని పొగిడితే అది మన సంబంధిత విషయం మాత్రమే ఎందుకు? ఆ అవసరం మనకు మాత్రమే ఉందా? ఏం, ఈ దేశం వాళ్ళది కాదా? వాళ్ళకి ఈ భూమితో సంబంధం లేదా? ఈ భూమిని పొగిడితే అది వాళ్ళ